ఇరవై లక్షల రూపాయలు వా- పార్క్ అభివృద్ధి వరకు అవుతుంది. నేను ముందుగా మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా వార్డు వాసుల తరపు నుంచి, అందరి తరపు నుంచి అలాంటి పార్క్ మాకు ఇది ఆ, మొదలు మ- మేయర్ గారు ఈ రోజు ఫస్ట్ రోజు వచ్చి మాకు చేసేదానికి మేయర్ గారిని ధ- ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Speed and short.
కోటి రూపాయలు వెళ్తాడు ఎక్కువ చేస్తాం.
ఈరోజు యాభై మూడో వార్డులో ఒక walking track, children's equipment, play equipment దానికి నిర్మాణం చేయటం చేయటం గురించి గౌరవనీయులైన మేయర్ గారు మొట్టమొదటిసారి నార్త్ నియోజకవర్గానికి వచ్చినందుకు ముందుగా వారికి ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన లోకల్ కార్పొరేటర్ గారు బర్కత్ అలీ గారు, అట్లాగే మాజీ కార్పొరేటర్ గారు కుమారి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, అట్లాగే జనసేన నాయకురాలు ఉషా కిరణ్ గారు, అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ముందుగా ఇది ప్రత్యేకమైన ఇది ఏంటంటే మేయర్ గారు రావటం అనేది ఒక ప్రత్యేకత. ఇది ఇరవై లక్షల రూపాయలతోటి ఈ నిర్మాణం చేస్తున్నారు. అంటే అమౌంట్ ఎంత అని దాంతో సంబంధం లేకుండా ఇరవై లక్షల రూపాయల వరకు కూడా నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను, నా యొక్క సహాయ సహకారాలు కూడా దీంట్లో ఇంకా ముందు ముందుగా అందిస్తాననే ఉద్దేశంతో మేయర్ గారు వచ్చినందుకు మరి ఒకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన హయాంలో ఇంకా నార్త్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ఏదైతే ఇంకా చిన్న చిన్న పనులు మిగిలిపోయి ఉన్నాయో వారు దయచేసి శాంక్షన్ చేసి, ఎవరు కార్పొరేటర్ పెట్టినా శాంక్షన్ చేసి మాకు ఇక్కడ తప్పనిసరిగా అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పి మరి ఒకసారి వారికి నేను కోరుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారికి, అలాగే పెద్దలు మా కార్పొరేటర్ గారు బర్కత్ అలీ గారికి, ఉన్న మా నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఫస్ట్ టైం నార్త్లో ఈవేళ శంకుస్థాపన చేయడం, భూమి పూజ చేయడం. ఈ భూమి పూజ అందరికీ మంచి జరగాలి ఈ జీవీఎంసీ పరిధిలో. ఇది ప్రధానంగా వాకింగ్ ట్రాకు, మోడల్ లైటింగు, ఇంకా ఎస్టిమేషన్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేయమన్నాం. పార్కు చేస్తాడేదో ఇది కాకుండా నెలలో కల్లా పూర్తి చేసే బాధ్యత కూడా అధికారులకు చెప్తాం.
మరి కొంచెం తిప్పా ఇలాగా. ఓకే అమ్మా, ఓకే, thank.
ఇప్పుడు ఏదైతే వర్క్లు ఉన్నాయో టోటల్ అధికారులకు కానీ డిపార్ట్మెంట్కి కూడా నెల రోజుల్లో పూర్తి అవ్వాలి. ఆ బాధ్యత కూడా అధికారుల నుంచి డిపార్ట్మెంట్ వరకు డిస్కస్ చేసాం. దానికి అనుకూలంగా ఫస్ట్ మా ఎమ్మెల్యే గారు నాయకత్వంలో వార్డులో ఈవేళ యాభై మూడో యాభై మూడో వార్డులో ఈవేళ శంకుస్థాపన చేయడం వార్డు ప్రజలకు, మా నాయకులకు, ప్రతి ఒక్కరికి.